Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Eluru జిల్లా రంగాపురం దగ్గర ఒక రణరంగాన్ని తలపించింది అక్కడ దృశ్యం. ఆ దృశ్యాలు చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా అవాక్కవుతున్నారు. వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కాన్వాయ్ పై దాడి జరిగింది. టీడీపీ కార్యకర్తలు సునీల్ కాన్వాయ్ పై దాడి చేశారు. ఈ దాడిలో సునీల్ కారు ధ్వంసమైంది. టీడీపీ జెండాలు పట్టుకుని తమపై దాడి చేశారని వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇలాంటి ఘటనలు మంచివి కావన్నారు. తాము దాడి చేస్తే టీడీపీ నేతలు ఇళ్ల నుంచి కూడా బయటకు రాలేరని కారుమూరి సునీల్ హెచ్చరించారు. ప్రస్తుతం మనం ఆ దృశ్యాలు చూస్తున్నాం. ఏలూరు జిల్లా రంగాపురం దగ్గర రణరంగాన్ని తలపించిన దృశ్యాలు ఇవి. వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కాన్వాయ్ పై జరిగిన దాడికి సంబంధించిన దృశ్యాలవి. ఈ దాడిలో సునీల్ కారు ధ్వంసమైంది. చింతమనేని అనుచరులు టీడీపీ జెండాలు పట్టుకుని తమపై దాడి చేశారని వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఇలాంటి ఘటనలు మంచివి కావని అన్నారు. తాము దాడి చేస్తే టీడీపీ నేతలు ఇళ్ల నుంచి కూడా రాలేరంటూ కారుమూరి సునీల్ హెచ్చరించారు.
వాళ్ళు ర్యాలీ చేసుకుంటున్నారు, మనం అడ్డం కలిగించకూడదని చెప్పి డైవర్షన్ తీసుకుని వేరే సందులోకి వెళ్ళి మళ్ళీ వేరే రూట్లో వెళ్దామని చెప్పి మనం తిప్పుతుండగా, అప్పుడు దాకా కామ్గా ఉన్న వాళ్ళు తిప్పుతుండగా వెనకాల కర్రలతో వచ్చి మరి కార్ని ఫస్ట్ వెనకాల కొట్టడం జరిగింది. అప్పుడేం అవ్వలేదు, కార్కి వెనకాల చూసుకుంటే అప్పుడేం అవ్వలేదు. కానీ కర్రలతో మామూలుగా కొట్టారు, కాలుతో తన్నారు. కొంచెం ముందుకు వెళ్ళంగానే సైడ్ నుంచి కొట్టడం జరిగింది. అప్పుడు కార్ డ్యామేజ్ అయింది. అలానే రెండు కార్లు, ఇంకొక కారు కూడా కారు మీద కూడా కర్రలతో కొట్టడం జరిగింది. ఇంత దుర్మార్గంగా ఉన్నారంటే మా పార్టీ అభిమానులు అందరూ కూడా తిరగబడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరినీ ఆగిపోండి, మనం ఇక్కడ గొడవలు పెట్టుకోవడానికి రాలేదు, ప్రజలకి అసౌకర్యం కలగకూడదు, శాంతి ఉండాలి, శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదని చెప్పి మరి మా కుర్రోళ్ళని ఆపి అక్కడ 150 కుటుంబాలు వెయిట్ చేస్తున్నాయి కాబట్టి నేను వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడ అరాచకం, అధికారంలో ఉన్నది మేము, కానీ మేము ఎంతో ప్రజలకి అసౌకర్యం కలిగించకూడదు, గొడవలు ఉండకూడదు అని చెప్పి ఒక చదువుకున్న వాడిగా నేను కానీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో డిగ్నిఫైడ్గా ఉంటారు. కానీ ఈరోజు చూసుకుంటే ఇంత అరాచకం, ఇంకా అధికారంలో కూడా వాళ్ళు రాకముందే, వాళ్ళు అధికారంలోకి వచ్చేది మేమే, కానీ ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోయి మేమే గెలిచేస్తామని ఫీలింగ్లో వారు ఏదేదో ఊహించేసుకుని ఇలా రెచ్చిపోతున్నారంటే ఎంత అరాచకం చూడండి. కానీ ఈరోజు ఇక్కడ అరాచకం, అధికారంలో ఉన్నది మేము, కానీ మేము ఎంతో ప్రజలకి అసౌకర్యం కలిగించకూడదు, గొడవలు ఉండకూడదు అని చెప్పి ఒక చదువుకున్న వాడిగా నేను కానీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో డిగ్నిఫైడ్గా ఉంటారు. కానీ ఈరోజు చూసుకుంటే ఇంత అరాచకం, ఇంకా అధికారంలో కూడా వాళ్ళు రాకముందే, వాళ్ళు అధికారంలోకి వచ్చేది మేమే, కానీ ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు ఏదో ఫీల్ అయిపోయి మేమే గెలిచేస్తామని ఫీలింగ్లో వారు ఏదేదో ఊహించేసుకుని ఇలా రెచ్చిపోతున్నారంటే ఎంత అరాచకం చూడండి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.